హలో అండి అందరికీ, welcome back to Ammamma's kitchen by Srilatha. ఈరోజు అందరి కోసం మేక తలకాయి అండ్ కాళ్ళు పులుసు చేయబోతున్నానండి. ఒకసారి ఈ ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేసేసేయండి. నా వీడియో స్కిప్ అవ్వకుండా చూసేసేయండి. శుభ్రంగా కడిగేసి పెట్టేసుకోండి. సో నేను పెద్ద సైజు ఆనియన్ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టేసుకుంటున్నానండి. తర్వాత మసాలా కోసము 3 ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు తీసుకుంటున్నానండి. ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. ఈ పేస్ట్ని ముందుగా నూనెలో బాగా వేయించేసుకోవాలండి. కలర్ మారేంత వరకు ఆ మసాలా పేస్ట్ అంతటినీ కూడా బాగా వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే అప్పుడు కూర వేసేసి ఒక 20 నిమిషాల పాటు మగ్గించుకుందాము. సో ముందుగా నూనెలో మసాలా వేసేసుకుందామండి. బాగా కలిపేసుకోవాలి. కలర్ మారేంత వరకు కూడా మసాలాని నూనెలో వేయించేసుకోవాలి. ఆ తర్వాత 7-8 పచ్చిమిర్చి వేసేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఎప్పుడు కూడా కొద్దిగంత ఉప్పు వేసుకోవాలండి మసాలాలో, లేదు అంటే కొంచెం అడుగు అంటుతుంది అనమాట, కొద్దిగా మాడినట్టుగా అవుతుంది. సో దానికోసం ఒక అర స్పూన్ ఉప్పు వేసుకొని కలిపేసుకుంటే బాగుంటుందండి. దాని తర్వాత 3 స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నానండి. అలాగే 4 స్పూన్లు కారం వేసుకోండి. చింతపండు పులుసు వేసుకుంటున్నాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువగా పడుతుందన్నమాట. అందుకని 7-8 పచ్చిమిర్చి వేసుకోండి, కారం కూడా వేసేసుకోండి 4 స్పూన్లు. బాగా కలిపేసుకోవాలండి. నూనె పైకి తేలేంత వరకు కూడా మసాలాని ఆ ఉప్పు కారం పట్టేంత వరకు బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదండి, బాగా కలిపేసుకున్న తర్వాత అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న ముక్కలు వేసుకోవాలండి. ఆ ముక్కలు కూడా బాగా వేయించుకోవాలండి ఆ మసాలాతో పాటు. ఒక 20-25 నిమిషాల పాటు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 25 నిమిషాల పాటు బాగా తిప్పాలండి. ఆ మసాలా అనేది ఆ ముక్కలకి బాగా పట్టాలన్నమాట. సో నేను మూకుట్లోనే చేస్తున్నానండి, అప్పుడే చాలా చాలా బాగుంటుంది. తర్వాత మనము ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి కర్రీని. ముందుగా మాత్రం మూకుట్లో ఒక 25 నిమిషాల పాటుకు మూత పెట్టేసి బాగా వేగనించాలండి. ఎందుకంటే మసాలా మాత్రం ముక్కకి పట్టకపోతే టేస్ట్ అనేది రాదనమాట. సో మూత పెట్టేసుకొని ఒక 20-25 మినిట్స్ మటుకు ఉంచేసుకొని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, బాగా కలిపేసుకొని ఆ చింతపండు రసాన్ని ఆ కుక్కర్లో వేసేసుకుందామండి. ఆ పలుపు, కారం, ఉప్పు అనేది అప్పుడే చూసేసుకోండి, లేదా కుక్కర్ మూత తీసాకైనా చూసుకోండి. ఏదైనా తక్కువగా అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉంచుకోవచ్చండి. సో నాకు మాత్రం కరెక్ట్గా ఉప్పు కారం అనేవి సరిపోయాయండి.
కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్స్ట్రా వేసేసుకోండి, ఒక 1 మోర్ స్పూన్. సో కలిపేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఒకసారి ఈ మెథడ్ అనేది ట్రై చేయండి. మసాలా పేస్ట్ ఒక్కటి కరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.